ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లు కోనల్ల దాకా ఎల్లమ్మో, ఏడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగురా? అందరు బాగుండాలి, అందులో ఉషా ఉండాలి. ఈరోజు యామిని అయితే చూడండి, యామిని ఫేస్ మీద అయితే మొత్తం మచ్చలు మచ్చలు ఎట్లున్నాయో ఆయిల్ పడ్డదనమాట. మేము ఒక బోండాల ప్రయత్నం చేసినాం. బోండాల ప్రయత్నం ఫుల్ వీడియో అయితే పెడతా చూడండి. పాపం యామిని ఫేస్ అయితే ఖరాబ్ అయింది. యామిని ఫేస్కి, చేతులకి, నా చేతులకు మొత్తం నూనె అయితే ఈరోజు మార్నింగ్ వేసుకున్నాం అనమాట మొత్తం. ఇంకా వీడియో అయితే చాలా పొడుగైపోతుందని అయితే పెట్టలేదు. ఇంకా నేనైతే ఏడికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, తొందర తొందర రెడీ అయ్యి గిన్నెలు సంచిలో పెట్టుకొని పోతున్నా అనుకుంటున్నా. ఎటో పోతుంది అనుకో మాకండి గిన్నెలన్నీ తీసుకొని. ఇంకో రామ్కి అయితే నీళ్ళు అయితే కాబెడుతున్నా. మేమైతే అందరం అయితే నీళ్ళు కాబెట్టుకొని స్నానం అయితే చేసినాం. ఈరోజైతే పోషమ్మ తల్లి గుడికి అయితే పోతున్నాం. ఎప్పుడు పోయేదిగా ఉషా అనుకుంటున్నా. మేమైతే ఓడి బియ్యం పోయినకైతే పోతున్నాం. ఈరోజు మా పిన్నం పిల్లగాళ్ళు ఉన్నారని చెప్పిన కదా, ఆ చెల్లె వాళ్ళు, వాళ్ళైతే ఒడి బియ్యం అయితే పోస్తుర్రు అమ్మవారికి. ఎందుకు పోస్తుర్రు, ఏంటి, అన్నిటికీ కారణం ఎట్లా పోస్తుర్రు అనేసి అయితే ఇంకా వీడియో అంతా లాస్ట్ దాకా అయితే చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లుందో ఒక కామెంట్ పెట్టండి. నా నా వాయిస్ ఎట్లుంది, నా వాయిస్ ఎట్లుందని ప్రతి వీడియోలలో అడిగినా కదా, కొంతమంది ఏం కామెంట్ పెట్టారంటే వాయిస్ కొంచెం స్లో అవుతుంది, స్లో అయింది అక్క, ఈ మధ్య కొంచెం ఫాస్ట్ అయిందని చెప్పారు. నువ్వు ఇంకా ఫాస్ట్గా మాట్లాడు, నీ వీడియో ఇంకా రీచ్ అవుతుంది, నువ్వు ఎందుకు ఆలోచించి మాట్లాడుతున్నావు అను అంటారు అనమాట. ఇదైతే ఇంక వాళ్ళ కోసమే మేమైతే ఇంకా తొందర తొందరగా అయితే వెళ్తున్నాం. ఇంకా రామ్ అయితే రాలేదు. నీళ్ళు కాగబెట్టి అయితే మేము ఇంకా ఆయన కూడా వచ్చి స్నానం చేసి వస్తాడు కదా. నేనైతే ముగ్గురు పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నా. ఈ గిన్నెలు తీసుకొని పోతే తాంబూలం ఒకటి బియ్యం కలపడానికి ఒకటి. ఇంకా శ్రీలత అయితే పసుపు అయితే పోస్తుంది పిల్లలకి, నాకు, మా అందరం అయితే పసుపు అయితే పూసుకున్నాం. ఇంకా నేనైతే రాటన్ రాటన్ తాంబూలం అను ఆ పైన గిన్నె రెండు గిన్నెలు పైన పెట్టినా కదా, ఇంకా అవి కొంచెం దుమ్ము పెట్టినట్టయినా పొయ్యి మంచిగా రుద్ది తుడిచి ఇంకా తాంబాలంలో అయితే చీర, జాకెటు, అట్లనే కండవ, పసుపు, కుంకుమ, గంధం, రెడ్, గ్రీను గాజులు అన్నీ అయితే తాంబాలంలో పెట్టిన. ఇంకా బియ్యం కలపనీకైతే మేము పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని రెడీ అవుతున్నాం. ఇంకా అమ్మవారికి అయితే పువ్వులు, పండ్లు అన్నీ తీసుకుపోవాలి కదా, ఇంకా అన్నీ అయితే రెడీ చేసిన. శ్రీలత అయితే మొత్తం అయితే తీసుకొచ్చింది చెప్పిన. ఇంకా నేను రా నువ్వు తీసుకురా అక్క అంటే నాకు టైం కుదరదు, మళ్ళీ పిల్లలు ఉన్న కాడ నేను పనికి పోయి వచ్చే కల్లా ఈరోజు అయితే ఫోర్ థర్టీ ఫోర్ అయిందనమాట. ఈరోజు మిషన్లో బట్టలు వేయలే, బట్టలు ఉతకలే, స్నానం చేసి గిన్నెలు కడిగి అయితే పిల్లల్ని చూసుకొని తొందర తొందరగా అయితే వెళ్ళిపోయినా.
ఇంకా పెద్దోళ్ళు అంటే ఎవరిని అయితే ఇంకా పిలవలే. అమ్మేమో పనికి వెళ్ళింది. అమ్మ వచ్చేకల్నే చాలా సాయంత్రం అయిపోయింది. ఇంకా అమ్మేం రాను మళ్ళీ ఈ గడ్డ ఎక్కి ఆ గడ్డ ఎక్కి మా అంతా గుట్టల రాజ్యం అనమాట. మొత్తం గడ్డలు ఎక్కాల, ఈ మూలకొకలం ఆ మూలకొకలం చేరినాం. ఇంకా నేను, సురేషు, శ్రీలత వాళ్ళిద్దరు భర్త భార్య, నేను, ఇంకా వాళ్ళ పిల్ల మా పిల్ల, మొత్తం ఐదుగురం కలిపినాం. ఇంకా వాళ్ళు అట్లా చేయి పెట్టిర్రు. ఇంకా మొత్తం అయితే నేనైతే మొత్తం తిరగ కలిపిన. ఇంకా ఉదయేష్ అయితే ఇంక అట్లనే చూస్తుర్రు, మేము ఎప్పుడు అలా చేయి పెడదాం అనేసి అయితే ఇంకా వాళ్ళని అయితే వద్దన్న. ఇంకా శ్రీలత అయితే తొందర తొందరగా అయితే రెడీ అవుతుంది. పొద్దున్నుంచి చేసిందిరా నాయన మొత్తం పని. అన్నం కూరలు కూడా వండిందిలే మా కాడ. ఇంకా అన్నం కూర ఏమి వండమాకక్క, ఇంక ఇక్కడనే తిందాం అన్నది. నేనైతే ఇంకా వీడియో ఏంది తీయలేదు. ఇంకా ఒడి బియ్యం పోసి వచ్చినాక దాదాపు అన్నం పెట్టుకొని అయితే తిన్నా. అందుకోసం అయితే వీడియో అయితే ఏమైతే తీయలేదు. ఇంకా దాంట్లోకి అయితే తమలపాకులు, వక్క, కొబ్బరి చిప్పలు, కుడకలు, అట్లనే ఏమంటారు పసుపు కొమ్ములు, ఖర్జూర ఇవి అయితే పక్కా ఉండాలి ఒడి బియ్యం పోస్తే. అందరికీ తెలిసిందే, ఓన్లీ తెలియని వాళ్ళకే చెప్తున్నా అనమాట. నేనైతే మొత్తం బియ్యం అయితే ఎల్లో వచ్చేటట్టుగా, పసుపు కలర్ వచ్చేటట్టుగా అయితే కలిపిన. నా డ్రెస్ కూడా ఎల్లోనే అయింది, మొత్తం పసుపు కలర్ వచ్చినట్టు కలిపి. ఇంకా దాంట్లో రెండు రెండు తమలపాకులు, జాయింట్ జాయింట్ తమలపాకులు రెండు రెండు అయితే పెట్టిన. ఐదు వరుసలు ఇట్లా మొత్తం రౌండ్గా అయితే పెట్టుకున్నా. మళ్ళీ దాని మీద కుడకలు, ఒక్క, సోంపు ఇంక ఇవన్నీ అయితే వేసిన. ఇంక అట్లనే ఇటు పక్క ఆరెంజ్ పండ్లు, అటు పక్క ఏమో యాపిల్, ఐదు నిమ్మకాయలు, ఇంక ఇవన్నీ అయితే మొత్తం అయితే రెడీ చేసుకున్నాం. నేను ఇవన్నీ చేసేకల్లా శ్రీలత ఇంట్లో అయితే దీపం అయితే ముట్టించుకుంది. మొత్తం దేని దానికే తెచ్చుకుంది అనమాట. ఇంకా కంకణాలు ఒకటే కట్టుకోలేదు, దారం తేలేదు అనేసి అయితే కంకణాలు ఏం కట్టలేదు. ఇంకా మొత్తం రెడీ అయితే చేసిన. ఈ ఆరాధ్య అయితే నూనె తీసి మళ్ళీ బియ్యంలో పోస్తా అంటుంది. ఇంకా పిల్లలు ఉంటే ఎట్లుంటుంది, ఇటు ఒకడు గుంజ అటు ఒకడు గుంజ అన్నట్టు ఉంటుంది కదా. ఇంకా రామ్ అయితే రాలేదు. మేమైతే తీసుకొని డైరెక్ట్గా అయితే గుడికి అయితే వెళ్ళినాం. ఇంకా గుడికాడికి వచ్చి అయితే బియ్యం అయితే పోసిండు. ఇది ఆదివారం మినీ వ్లాగ్ అనమాట. ఇంకా వీడియో పెట్టుడైతే రెండు రోజులు టైం పట్టిందనమాట. ఇంకా మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి కదా, ఇంక ఇంట్లో పని, మళ్ళీ పనికి వెళ్ళాలి. ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు అయితే మొత్తం ఎప్పటికప్పుడు ఎడిట్ చేసుకొని పెడతారు. మనమేం మళ్ళీ పనికి పోయి రావాలి కదా, అందుకోసం అయితే ఇంకా లేట్ అయిపోయింది. నిమ్మకాయలు చూడండి, అవి జామకాయలు ఉన్నట్టే ఉన్నాయి. ఇంకా అమ్మ ఉంటుంది కదా పోషమ్మ తల్లి కాడ ఒక ఆంటీ అయితే ఉంటుంది. ఆంటీ అయితే జామకాయలు అమ్మ అన్నది. కాదా ఆంటీ అన్న. ఇంకా రెండు ఆరెంజ్, రెండు యాపిల్, రెండు బనానా ఇవన్నీ అయితే పెట్టి తీసుకుపోయినాం. ఎందుకు పోసింది, ఏంటి పోసింది అని కూడా చెప్తా అన్న కదా. తనైతే పోయినసారి వచ్చినప్పుడు, వాళ్ళు పోయినసారి హైదరాబాద్ వచ్చిన కొత్తలో అయితే మంచిగా సెట్ అయితే బియ్యం పోసుకుంటా అంటే సెట్ అయ్యారు, బియ్యం పోసుకుర్రు. మళ్ళీ ఊరైతే వెళ్ళిర్రు. ఇంకా ఊరు వెళ్ళిన కాంచి ఇంకా బియ్యం మళ్ళీ తీసుకొచ్చినాక పాలైతే పొంగిలేదనమాట.
ఇంకా పాలు పొంగిచ్చుడు అయితే మర్చిపోయారు. ఇంకా మళ్ళీ ఆమెకి మంచి ఆరోగ్యం మంచిగా లేకుంటే దగ్గితే మళ్ళీ నేను పొంగిస్తాను మొక్కింది. ఇంకా అందుకే పాలు పొంగిస్తాను మొక్కింది. ఇంకా మళ్ళీ ఇంకా పాలు ఎందుకులే, ఇంకా డైరెక్ట్గా మళ్ళీ ఒకసారి బియ్యం పోస్తాక నాకు మంచిగా తగ్గితే బియ్యం పోస్తాను మొక్కిన, ఇంకా బియ్యమే పోస్తాను అనేసి అయితే మళ్ళీ ఖర్చుకు తడవకుండా అయితే పెట్టుకుందనమాట. మనుషులకు పెట్టిందని మర్చిపోతారు కానీ దేవుడికి పెట్టింది ఎక్కడ పోదు ఎప్పుడైనా సరే. మనుషులకు పెట్టింది ఏముంది, ఈరోజు తింటారు రేపు మర్చిపోతారు. దేవుడు పెట్టింది అయితే మనకు కాకపోయినా మన పిల్లలకైనా వస్తుంది అంటారు చాలా మంది అంటారు, అది వస్తుంది కాదు నిజమే. ఇంక కొబ్బరికాయ అయితే సురేష్ అయితే ఇంట్లో కొబ్బరికాయ కొట్టిండు. ఇవన్నీ రెడీ చేసినాం పోవాలనేసి అయితే శ్రీలత దీపం వెలిగించింది, కొబ్బరికాయ కొట్టిండు. అట్లనే పక్కమ్మట ఎల్లమ్మ తల్లి కూడా ఉంది. ఇంకా అమ్మవారిని దాటేసుకొని అయితే మళ్ళీ వెళ్ళకూడదు కదా. ఇంకా అక్కడికైతే సురేష్ వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొచ్చిండు. మేమైతే ఇంకా గుడికి అయితే వచ్చేసినాం. ఇంకా ఆంటీ అయితే నువ్వు రోజు రేపొత్తా రేపొత్తా అని చెప్తున్నావు, నువ్వు రేపు రావు మాపు రావు. అసలు మొన్ననే శుక్రవారమే బియ్యం పోయాలనుకుంది, కానీ ఆ రోజు సురేష్ వచ్చేకల్లా లేట్ అయిందనమాట. వాళ్ళ ఆయన వచ్చేకల్లా. మళ్ళీ భర్త భార్య అనేది ఇద్దరు ఉండాలి కదా. బియ్యం అమ్మవారికి మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని పోసినప్పుడు ఇద్దరు ఉండి పోసుకుంటే మంచిది. ఇంకా ఆంటీ అయితే కండవైతే పక్కమ్మటి ఇబ్బలిగద్ది అంటారు కదా, అక్కడైతే వేసింది. చీర ఏమో అమ్మవారి మీద అయితే కప్పింది. ఇంకా జాకెట్ ముక్క తీసి జరంత పసుపు కుంకుమ వేసి తమలపాకు వేసి ఇంకా బియ్యం అయితే ఇద్దరితోనైతే పోపిస్తుంది అనమాట. ఇద్దరు అయితే ఐదు ఐదు సార్లు అయితే పోసిర్రు. ఇంకా అప్పటికైతే ఇంకా రామ్ రాలేదు. నేను కూడా అయితే ఐదు సార్లు పోసిన. ఇంకా రామ్ వచ్చి తానం చేసి దెబ్బ దెబ్బ రెడీ అయ్యి వచ్చిండు. లాస్ట్కి బియ్యం పోసే భాగ్యం కూడా ఉండాలంటారు కదా, కొన్ని అన్ని అయితే మిగిలిన మేము పోసే కల్లా వచ్చిండు. ఇంకా నేను కూడా పోసి అయితే రామ్ కోసమే చూస్తున్నాం. ఇంకీయన కూడా వచ్చిండు. అమ్మవారికి అయితే పోసిన ఆంటీ అయితే హారతి అయితే ఇచ్చింది. ఇంకా మాకు మళ్ళీ మనకి అమ్మవారి పోసినాక అమ్మవారి బియ్యం లెక్క ఐదు పిడికిళ్ళు అయితే ఆంటీ అయితే గిట్ల పెట్టిందనమాట. ఒక నిమ్మకాయ పెట్టింది, దేవుడి పటాల కాడ పెట్టుకోమని అరటిపండు ఒకటి పెట్టింది, మనం కొట్టిన కొబ్బరి చిప్ప ఒకటి, గిన్నె పువ్వులు అయితే పెట్టింది. ఇవన్నీ అయితే తీసుకొని అయితే ఇంక ఇంటికైతే ఇంకా బయలుదేరుతున్నాం. బయలుదేరే ముందు అయితే మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే కూర్చున్నాం అందరం. ఇంకా మళ్ళీ ఆంటీ ఇంక ఇవన్నీ తీసి అయితే ఇంకా బియ్యం మూట కట్టి పెడతారు కదా. మొత్తానికైతే ఒడి బియ్యం పోసుడు అయితే అయిపోయింది. Please subscribe. Bye.